మహాభారతంలోని భీమసేనుని పాత్ర గురించి విశ్లేషించదలుచుకున్నాను. చాలామందికి మహాభారతం అనగానే గుర్తొచ్చే పేర్లు శ్రీకృష్ణుడు, అర్జునుడు, కర్ణుడు, ధర్మరాజు, దుర్యోధనుడు మరియు భీష్ముడు. వీళ్ళు చాలా ప్రాచుర్యంలో ఉన్న పేర్లు ఇవి. అందుకే చాలామందికి మహాభారతం గురించి చర్చించుకునేటప్పుడు ఈ పేర్లు బాగా గుర్తొస్తాయి. చాలామందికి భీమసేనుని గురించి తెలియదు. ఎందుకంటే ఆ పాత్ర గురించి చాలామంది తక్కువగా చర్చించుకుంటారు. దానికి కారణము అతను బుద్ధివంతుడుగా కాకుండా బలవంతుడుగా చూపడం వల్ల. తను బుద్ధిమంతుడు అనే విషయం పక్కకు పెట్టి బలవంతుడు అని మాత్రమే చూపుతుంది మహాభారతం. అయితే మహాభారతాన్ని ఒక విధంగా మొదలుపెట్టింది భీముడే, ముగించింది కూడా భీముడే అనే విషయము మీ అందరి దృష్టికి తీసుకురావాలనేదే నా ఉద్దేశం. అందుకే ఈ వీడియోలను పార్ట్లు పార్ట్లుగా నేను తీయదలుచుకున్నాను. భీముడు ఎందుకు ఎలా మొదలుపెట్టాడో చెప్పాలనుకుంటే, పాండవులు ఐదుగురు, కౌరవులు 100 మంది. క్షత్రియ కుటుంబం, రాజుల కుటుంబం. క్షత్రియ కుటుంబం అంటే రాజుల కుటుంబాలు. రాజుల కుటుంబాలలో మామూలుగా ఎప్పుడు కూడా పోటీలు, విలువిద్య పోటీలు, కుస్తీ పోటీలు జరుగుతుంటాయి. చిన్నప్పుడు పిల్లలకు అది వాళ్ళ శిక్షణగా ఉపయోగిస్తుంటారు. అలాంటప్పుడు పాండవులు ఐదుగురు ఉంటే కౌరవులు 100 మంది ఉండేవాళ్ళు. పాండవులు ఐదుగురిలో అర్జునుడు విలువిద్యలో ప్రావీణ్యం కలవాడు. కానీ కౌరవుల పక్షాన ఎవరు కూడా విలువిద్యలో అర్జునుడితో పోటీ గల వాళ్ళు ఉండరు. 100 మందిలో అందరూ వేరే వేరే దాంట్లలో నిష్ణాతులుగా ఉంటారు. దుర్యోధనుడు మాత్రము ముష్టి యుద్ధంలో, తర్వాత గదా యుద్ధంలో ప్రావీణ్యం కలిగి ఉంటాడు. అయితే ఇక్కడ భీముడు కూడా దుర్యోధనునికి ఇద్దరు కూడా సమానమైన బలవంతులు. భీముని బలంతో పోల్చేటప్పుడు 10,000 ఏనుగుల బలాడ్యుడు భీముడు అని చెప్తారు. మహాభారతంలో భీముని శక్తి గురించి వర్ణించేటప్పుడు భీముని యొక్క శక్తి 10,000 ఏనుగుల బలానికి సమానమని చెప్తారు. అంతటి సమయోధుడు దుర్యోధనుడు. వాళ్ళిద్దరికీ చిన్నప్పటి నుంచి పడేది కాదు, బాగా కొట్టుకునేవాళ్ళు. దాంతో ఏమైందంటే దుర్యోధనుని మైండ్లో ఒక భీముని ఎలాగైనా ఓడించాలి, పాండవులను ఎలాగైనా ఓడించాలనేటువంటి విషబీజం పడింది అప్పుడు బాల్యంలోనే. అంటే ఒక విధంగా కురుక్షేత్రానికి నాంది పలికింది దుర్యోధనుని బాల్యంలోని భీముడి వల్ల, భీముడితో జరిగినటువంటి ఘర్షణ వల్ల మాత్రమే మనము ఊహించుకోవచ్చు, చెప్పుకోవచ్చు. ఒక ముఖ్య విషయం ఏంటంటే భీముడు, దుర్యోధనుడు, కీచకుడు, జరాసంధుడు, బకాసురుడు వీళ్ళ ఐదుగురు ఒకే నక్షత్రంలో పుట్టిన వాళ్ళు. మహాభారతంలో రాసిన దాని ప్రకారంగా వీళ్ళ ఐదుగురు ఒకే నక్షత్రంలో పుట్టిన వాళ్ళు. ఈ ఐదుగురిలో ఒకరు ఇంకొకరి చేత ఎవరైతే ఫస్ట్ మరణిస్తారో మిగతా ముగ్గురు కూడా అతని చేతిలోనే మరణిస్తారనేటటువంటి వాళ్ళకు ఒక శాపం ఉంటుంది.